ఓ పీడకల రాగానే భయపడతాడు. నిజానికి పీడకల రావగానే పొద్దున్నే పార్టీ ఇవ్వాలి నన్ను అడిగితే. ఎందుకో తెలుసా? ఒక పాపం ఆ రకంగా అనుభవించాం, పీడకల అదృష్టం అండి. పీడకల వచ్చిందంటే అర్థం మనం జన్మాంతరంలో చేసినటువంటి పాపాన్ని కల రూపంలో అనుభవించేసాం. ఇంకా కలలో అనుభవించాం కాబట్టి ఇలలో అనుభవించక్కర్లేదు. ఎందుకంటే కలలో అనుభవానికి ఇలలో అనుభవానికి తేడా ఏమీ లేదండి, మీరు చూసుకోండి. అప్పుడు కూడా కేకలేస్తున్నాం, బాధపడుతున్నాం, కన్నీళ్ళు వస్తున్నాయి. అందుకని పీడకల నుంచి మెలకువ రాగానే ఒంటికి చెమట పట్టింది. కొన్ని సౌఖ్యాలు అనుభవించామనుకోండి కలలో, వాటి చిహ్నాలు బయట కనపడుతున్నాయి మనం లేవగానే. అంటే కలలో అనుభవానికి ఇలలో అనుభవానికి రవ్వంత తేడా లేదు. పైగా అక్కడ ఉన్నప్పుడు మనం అదే నిజం అనుకున్నాం, ఈ జీవితం ఒకటి ఉందని మనకు తెలియదు. ఎలాగా ఇప్పుడు ఈ జీవితంలో ఉన్నప్పుడు ఇదే నిజం అనుకునే కల మనది కాదు అని తెలిసినట్టే. ఇది ఇది గ్రహించగలిగితే వేదాంతం అంతా అర్థం. కానీ కలలకు భయపడడం ఏమిటి? ఆ కల వచ్చింది, ఏ కల వచ్చినా ఓటు పుణ్యమో ఓ పాపమో పోయింది, వదిలేసి.